తండ్రి, ఈ సమయాన్ని నాకు ఇచ్చినందుకు అందరిని బట్టి మీకు వందనాలు ప్రభు. ఆమేన్.
మీ చేతిలోనే గొర్రెలన్నీ బ్యాక్ సైడ్కి ఉండాలి, అటు పక్కకు ఉండాలి. తోలుకుంటే వెళ్ళు.
పదండి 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 పదండి, అటువైపు వెళ్ళకండి, ముళ్ళ పొదల్లో పడతారు.
ముళ్ళ తుప్పలలో గట్
వెళ్ళొద్దు వెళ్ళొద్దు, రండి రండి,
రాళ్ళు రాళ్ళు
ఇటు తిరగండి,
నా చిల్ల
పదండి పదండి, ఇటు ఇటేపు రండి, ఇటేపు రండి. అరే తొంభై తొమ్మిది గొర్రెలే ఉన్నాయి, వంద గొర్రెలు కదా ఉండాలి.
డేవిడ్ దగ్గర పెట్టాలి. డేవిడ్ నువ్వు ఇట్లా ఇక్కడికి రావాలి నాన్న, ఇక్కడికి రావాలా, ఇక్కడికి రా. అరవాలా, నువ్వు వెతుక్కుంటారా?
ఎక్కడుంది ఎక్కడుంది గొర్రె? ఎక్కడ తప్పిపోయింది?
ఇట్లా పట్టు, ఇట్లా పట్టుకో. ఒక
అరే ఇక్కడ ఉంది, నా గొర్రె దొరికింది. లెక్క పెట్టండి.
తీసుకో తీసుకో.
ఎంత సంతోషంగా ఉంది, నా గొర్రె నాకు దొరికింది.
లేదు నీ ఫేస్లో
నేను నా కాప నేను నా కాపరి మాట వినకుండా తప్పిపోయానే. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? ఇక్కడ చాలా చలి వేస్తుంది, రాత్రి వేళ వణుకేస్తుంది.
అరే నా గొర్రె నాకు దొరికింది.
అందరినీ పిలువు ఇప్పుడు, అక్కోళ్ళని అందరినీ.
శైని అక్క, హైమ అక్క, సత్య అక్క, శిరీష అక్క అందరూ రండి.
ఏంటి జాయ్, ఏమైంది?
నాకు వంద గొర్రెలు ఉన్నాయి, నాకు వంద గొర్రెలు ఉన్నాయి. అందులో ఒక గొర్రె తప్పిపోయింది, మళ్ళీ దొరికింది.
అవునా, చాలా సంతోషం జాయ్. చిన్న పిల్ల చిన్న గొర్రె పిల్ల ఒకటి గంతులేసి ఆడెను, మంద వీడి మెల్లగా వేరు ప్రక్క గెంతెను, బర్మని పరుగెడెన్ దారి తప్పిపోయెను. రాత్రి సమయమాయెను, చలికి వణికిపోయెను, దారి తప్పిన తలచి వెక్కి వెక్కి ఏడ్చెను, గడగడా వణికెను, కన్నీరు గాచెను. గొర్రెల కాపరి కొండలోయలో నడచి నడచి చూచెను. గొర్రెనతడు వెదకి వెదకి ముండ్ల పొదలో కనుగొనెను, భుజము మీద మోసెను, ఆనందముగా వెళ్ళెను. నిన్ను నన్ను ప్రేమించు మంచి కాపరి యేసుడే, ఆయన స్వరము వింటివా అదియు నీకు తెలియును. యేసు వైపు తిరుగవా, ఆశ తోడవత్తువా.